తినే వాళ్ళు ఉంటే ఆ ప్రేక్షకులే గారు అందరు కూడా తెలుగు వారు అందరు కూడా తెలుగు తులుక ఏ భేదం లేకుండా ప్రతి ఒక్క వాళ్ళు కూడా గుట్కా తినే వాళ్ళకు నేను ఒక మెసేజ్ చెప్తున్నాను నేను చాలా సార్లు చాలా గుట్కలు బాగా తినేవాడిని నేను దాదాపుగా రోజుకు ముప్పై నలభై గుట్కాలు తినేవాణ్ణి అప్పట్లో కచ్చ గుట్కా తినేవాడిని పోకలు జరద వేసి చున్నం వేసి పేపర్ బాగా ఇది చేసుకుంటూ తినేవాణ్ణి ఒకప్పుడు దాని తర్వాత పాన్ పరాకులు వచ్చి పాన్ మసాలా తినేవాణి దాని తర్వాత పాన్లు తినేవాడిని దాని తర్వాత మాణికలు తినేవాడిని ఈ రోజు వరకు వరకు కూడా రజనీకాంత్ బాబా తినేవాడిని అది ఒకటేసారి సడన్ గా నాకు ఒక మెసేజ్ డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఈఎన్టీ స్పెషలిస్ట్ అయినా ఆయన చెప్పడం జరిగింది ఆయన పేరు వచ్చేసి జానికీ రామారెడ్డి గారు యశోధర్ హాస్పిటల్ దగ్గర ఉంటాడు ఆయన మన హైదరాబాద్ సికింద్రాబాద్ స్పెషలిస్ట్ ఆయన ఈఎన్టీ స్పెషలిస్ట్ ఇప్పుడు నేను ఇంత మంచి మాట్లాడుతున్నా అంటే కారణం ఆయన ఎందుకంటే నాకు ఒక మూడు నెలల కింద అసలు మాట్లాడు కూడా రాలేదు మాట్లాడడానికి కూడా మీకు నమస్తే చెప్పాలన్న కూడా రావాలి ఇట్లా వచ్చింది మాట ఇప్పుడు నేను ఏం మాట్లాడినా గుర్తుంది నేను నమస్తే చెప్పిన గుర్తుకొచ్చిందా మీకు అట్లా వచ్చింది అందుకు ఈ గుట్కలు తినడం వల్ల వచ్చింది నాకు దయచేసి బంద్ చేయని చెప్తే నాకు ఆ బంద్ చేయడానికి కూడా దాదాపుగా రెండు నెలల పైన బట్టి నేను ఒక ముప్పై ముప్పై ఐదు గుట్కల నుంచి అట్లా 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 తగ్గించుకుంటా తగ్గించుకుంటా లాస్ట్ ఐదు గుట్కల వరకు వచ్చిన